ఎన్ని తగులుకున్నాయి
ఫ్రెండ్స్ ఇదిగోండి చేపలు.
తగడా చేపలు.
ఫ్రెండ్స్ ఇదిగోండి చేప మా వాళ్ళైతే పడింది.
బా,
ఇటువంటి చేప మళ్ళీ ఇంకున్నా. ఇదిగోండి అదొక చేప కనిపిస్తుంది.
అదొక చేప
ఇదిగోండి ఈ చేపనైతే తప్పిస్తాము.
తప్పించు. నీళ్ళు పడిపోతుంది, నీళ్ళు పడిపోతుంది, దెబ్బకి నీళ్ళు పడిపోద్ది. ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్ ఇదిగోండి చేప,
అది మంచిగా
చేపనైతే పట్టేసాం. Hi friends, hello, welcome to my channel. Friends ఎప్పుడులాగా ఈరోజు కూడా మేమైతే వేటకు వచ్చాము. సో మేము వేటకు వచ్చిన ట్యాంక్ అయితే మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. సో ఇదేని మేము ప్రజెంట్ వేటకు వచ్చిన ట్యాంక్. సో ఇందులో అయితే చేపలు అయితే ఉన్నాయి. నిన్నైతే చూసాము. సో ఇందులో పెద్ద చేపలు, చిన్న చేపలు, అన్ని రకాల చేపలు ఉన్నాయి, పెద్ద పరుగులతో సహా. ఫ్రెండ్స్ మేమైతే వాళ్ళు తెచ్చుకున్నా. సో నేను తెచ్చిన వాళ్ళైతే ఒక్కనే అయిపోయింది కాబట్టి ఇంకొక పర్సన్ హెల్ప్ తీసుకున్నా. సో ఇంకొక పర్సన్ సాయంతో మెల్లగా వాళ్ళైతే చాచేసాను. సో చాచిన వాళ్ళు ఏంటంటే మీకు ఒక్కడిని కాబట్టి చూపించడం కష్టం అవుతుంది. సో వాళ్ళంతా చాచిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఇదిగోండి నేను నీటిలో చాచినటువంటి వల. సో ఈ వల ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి, అలాగా ఆ చివరి గొట్టు వరకు అవతల వరకు అయితే చాచున్నా. సో అట్లీస్ట్ ఇదిగోండి మేము వల వేసిన తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయడం వల్ల ఏంటంటే మనకి చేపలు తగిలే అవకాశం ఉంది. హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళైతే మీకు చూపిస్తాను చేపలు ఎలా తగిలాయని. ఫ్రెండ్స్ మా వాళ్ళకైతే చేపలు తగిలి ఉన్నాయి. ఇక్కడ చూడడానికి క్లియర్ కనిపిస్తుంది. అక్కడ ఉన్న కట్టలు కిందకి లాగుతున్నాయి చూడండి, ఎంత కిందకి ఆ కట్ట లాగుతుందో నేను రౌండప్ చేసి చూపిస్తాను. ఆ కట్ట ఏంటంటే నీటి లోపలికి తీసుకుపోతుంది. ఖచ్చితంగా అక్కడ చేప అయితే ఉన్నదని మాకైతే అనిపిస్తుంది.
ఆ పక్కన మళ్ళీ
అతల పక్క కూడాను
ఆ కట్ట కూడా లాగుతుంది.
లాగుతుంది చూడండి. మేము అలా లాగేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. Okay start.
Okay, నేను నొల్లుతుంటా, నువ్వు లాగు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వల ఎత్తున్నాం. గంట అయింది.
అదే
గంట తర్వాత మేమైతే మా వల ఎత్తడం మొదలు పెడుతున్నాం. సో మా వల అయితే చేపలు ఉంటే మా అదృష్టం, చేపలు లేకపోతే మా దురదృష్టం.
అది ఓకే ఓకే ఓకే, నువ్వు లాగు, నేను చూడుతుంటాను అంతే.
ఓకే స్టార్ట్, వల ఎత్తు.
శైలు వెళ్తాను. ఇచ్చే లాగు. ఓం నమస్తే.
కెమెరాలో కనిపించదు.
తగిలేసిందే
అక్కడ కట్టలేదు కదా, అతను పక్క కట్టలేదు కదా, దేనికి
కట్టలేదు కానీ ఆ కట్ట అలా అయ్యింది. మట్టి కింద ఎట్టాను, మట్టి కింద ఎట్టాను. మరి గ్యాస్ ఇది అంత వస్తుంది. మట్టి కింద బరహన అయిపోతుందా? కుమ్మె తప్పించేస్తా మళ్ళీ
అదే డౌట్ వస్తుంది.
రాదా? ఇలా పీత ఉంది. ఇద్దరు లైట్ మా
తిరిగిపోదు కదా.
కాకపోతే అక్కడ దీని పడితే అయిపోయిందా?
అక్కడ దాన్ని బట్టేగా ఏటో తగిలింది అక్కడ.
వెళ్తున్నా ఒక్క నిమిషం ఉండు. తగిలిందా? చూడు.
ఫ్రెండ్స్ ఇదో పీత, ఈ పీత తీసి,
ఏ ఓ మళ్ళీ మళ్ళీ వచ్చింది.
ఈ పీత మాకు అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ పీతనైతే పారేస్తాం.
పారేస్తా.
పీత కెమెరాలో చూపించు.
ఇది అక్కడే వెళ్ళాలి, నాకు ఇటు వలతాయి లేస్తుందో. వెళ్ళు
ఇదిగో ఫ్రెండ్స్ పీత, మా వాళ్ళకైతే పీత పడింది. ఇది మాకు అవసరం లేదు. దీన్ని తిరిగి అయితే
పట్టుకో, ఖర్చు వస్తుంది.
ఇది కరిస్తుంది కూడాను.
చటక్ చటక్కని లాగో. చేపట్టి గోళ్ళు సెత్తి ముందే.
దీన్ని మళ్ళీ తిరిగి అందులో విడిచిపెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి పీత పడింది. ఈ పీతను తప్పించాను. ఈ పీతను మళ్ళీ విడిచిపెట్టేద్దాం. విడిచిపెట్టాను
ఓకే, వాళ్ళ వచ్చిందా?
ఫ్రెండ్స్. మా వాళ్ళ చేప అయితే కనిపిస్తుందో, చేప వాళ్ళకి తగిలింది
తడిసిపోతున్నారా? స్నానం చేయలేదు ఇంకా? ఎన్ని తగులుకున్నాయి
ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు
తగడా చేపలు.
ఫ్రెండ్స్, ఇదిగోండి చేప మా వాళ్ళ అయితే పడింది.
బా
ఇటువంటి చేప మళ్ళీ ఇంకున్నా. ఇదిగోండి అదొక చేప కనిపిస్తుంది.
అదొక చేప
ఇదిగోండి ఈ చేపనైతే తప్పిస్తాము
తప్పించు. నీళ్ళు పడిపోతుంది, నీళ్ళు పడిపోతుంది, డబ్బుకి నీళ్ళు పడిపోద్ది. ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్. ఇదిగోండి చేప,
అదే మంచిగా దాటిపోగలదు, దాటిపోగలదు.
చేపనైతే పట్టేసి వేసేసాము
కింద చూడు, తప్పుకోగలదు.
ఫ్రెండ్స్. ఇదిగోండి మరొక చేప మా వాళ్ళలో పడింది.
బా ఎంత చేప
ఈ చేపను కూడా మీకు చూపిస్తాను. ఇది కాస్త పెద్ద చేప.
బతికి ఉంది,
లైఫ్ is friends, బతికే ఉంది.
బతికే ఉంది. కొద్ది మీద పడిపోగలదు, నీళ్ళు పడిపోదు మళ్ళీ. అల్లు అన్నగాలి లోన్ మడుపులు ఎలా ఉంది?
ఇదిగోండి ఫ్రెండ్స్, వాళ్ళకి శుభ్రంగా చుట్టబెట్టింది ఈ చేప కూడాను.
చెట్టు పెట్టేసింది చాలా జోరుగా మాట్లాడుతుంది.
ఈ చేపను మెల్లగా తప్పించేద్దాం.
ఆ పక్క ఆగింది, ఆ పక్క ఆగిపోయింది.
ఈ చేపనే సంచిలో పెట్టి తప్పిద్దాం, ఎందుకంటే కాస్త పెద్ద చేప కదా.
పెంచలే పెట్టి చేప ఇంకా ఏదో ఉన్నట్టుగా ఉంది. ఇంకో చేప అదిగో అదో కట్ట కిందకి వెళ్ళింది.
ఫ్రెండ్స్ మొత్తానికి చేపను తప్పించాను, మళ్ళీ సంచిలో వేసేసాను.
మళ్ళీ వస్తుంది,
ఓకే రైట్, లాగుతున్నాం.
మళ్ళీ వస్తుంది.
ఈ చేపలు ఫ్రెండ్స్ కాస్త పెద్ద చేపలు అయితే ఉన్నాయి. మా వలను బద్దలు కొట్టాయి, మీకు చూపిస్తాను చాలా చోట్ల.
చాలా దూరం అయిపోయి చేపలు. చేప కూడా సమయాన్ని బట్టి తగులుతుంది.
ఈ టైంలో పెద్దగా చేప అయితే తగలదు.
సమయాన్ని బట్టి చేప తగులుతుంది,
అయితే సాయంత్రం వేళ ఎక్కువ చేపలు తగులుతాయి. ఈసారి సాయంత్రం వేళ మనం వేటకు వస్తాం మళ్ళీ.
ఎక్కువ తగులుతాయి. అప్పుడు నీరు కూడా మస మసగా ఉంటుంది, చీకటి పడుతుంటుంది. అదే సూర్యక్రాంతి వల్ల, సూర్యక్రాంతి వల్ల చేప ఎక్కువ తగలదు. కిరణాలు అంటే వెలుతురుగా ఉంటుంది కదా, అదనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి మళ్ళీ ఇంకొక చేప వస్తుంది.
ఇది ఈ జల్ల,
ఇది జల్ల అంటాం దీన్ని.
అది చేప వస్తుంది.
దీన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. దీన్ని జాగ్రత్తగా పట్టుకోకపోతే గుచ్చేస్తుంది.
మంచిగా తప్పించు, చాలా జాగ్రత్త తప్పించు.
దీనికి ఉన్న పొడవైన ముళ్ళు ఉంటాయి చూసారా,
ఆ ముళ్ళు ఇరుసు
వీటిని జాగ్రత్తగా పట్టుకుని విరాలి.
కదిలి
విరగపోతే ఇది మనల్ని ఇరగొడుతుంది. ఈ ముళ్ళు చూసారా, ముళ్ళు విడిచిపోయి ముళ్ళు ఇరుస్తున్నాను. ఇదిగోండి ముళ్ళు చూడండి, ఒక్కొక్క ముళ్ళు ఎంత ఉందో. ఇది చాలా ప్రమాదం ఈ ముళ్ళు
చాలా ప్రమాదం,
గుచ్చిందంటే వారం 10 రోజులు ఇంకా చేతులకి 10 గొడ్డలు కట్టుకుని
చాలా విషం విషం కదా.
ఏ పని చేయకుండా ఇంట్లో పడుకోవడమేనా మన పని. ఇంకా
చేపలో ఉన్న లక్షణాలు అటువంటివి అవి.
ఈ చేప ఏదంటే కాస్త డేంజర్ చేప. ఈ చేపను ముళ్ళు తీసిన తర్వాత వాళ్ళ నుంచి తప్పించాలి, లేదంటే వల పాడైపోతుంది. చేప కొంచెం చేతికి గుచ్చింది, ఇదిగోండి
సన్సల్పు కొడుతుంది.
స్వల్ప అయితే వేస్తుంది. చేతికైతే ముళ్ళు గుచ్చింది. ఈ చేప ముళ్ళు నాకు ఇప్పుడే గుచ్చింది, తప్పిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా లేట్ చేస్తున్నా వల్ల చేప తప్పించడం ఎలా పడితే అలాగేంటంటే వలను లాగిస్తే వల సిరిగిపోద్ది, వల సిరిగిపోయి సింక్ అయిపోద్ది. దానివల్ల మళ్ళీ రెండోసారి వల వేసేటప్పుడు మనం వాళ్ళకి చేపలు పడడం కష్టమైపోతుంది.
పెద్ద పెద్ద కన్నాలు అయిపోతాయి, ఆ కన్నాలలో చేప వెళ్ళిపోద్ది.
సో
ఎందుకంటే చేప కూడా అలాగే ఎక్కువ మళ్ళీ తిరిగేస్తుంది. ఏ పక్క తప్పిస్తామన్నా రావటం లేదు, బాగా ఇరుక్కిపోతుంది వాళ్ళటి,
ఇది బాగా ఇరుక్కుపోయింది, మాకు కూడా ఇబ్బంది పెడుతుంది.
ఇరుక్కుపోయింది, మధ్యలోకి వస్తుంది.
దీన్ని ఇందులో క్యాట్ ఫిష్ అంటారు. క్యాట్ ఫిష్, క్యాట్ ఫిష్
ఇవి పెద్ద పెద్దవి అయితే వీటిని క్యాట్ ఫిష్లు అంటారు. ప్రస్తుతానికి మేమైతే వీటిని జల్లా అంటాము.
జల్లు అంటాము. కొన్ని జల్లలు రకరకాలు ఉన్నాయి.
ఈ చేపని తప్పించి దగ్గర మీకైతే చూపిస్తాను.
వైట్ చూడు జల్లాకారం
ఇదిగోండి చేప, చూడండి అట్లా ఉంది చేప. జస్ట్ మిస్ ఫ్రెండ్స్, పట్టేసాను మొత్తానికి నీటిలో పడకుండా.
చూడు చూడు ఎంత పెంకుతనంగా ఉంది అది.
చాలా డేంజర్ ఇది.
ఏం చేస్తా వల్ల ఆగితే సరే
వల్ల వేసాం, అండి కంటిన్యూ చేస్తాం
వస్తుంది చేప. అది చూపించేసాను.
ఫ్రెండ్స్. మరొక చేప అయితే వస్తుంది మన వల్ల. చూడండి, ఇదిగోండి, ఇదొక చేప.
జాగ్రత్త జాగ్రత్త, జారిపోగలదు. అలాగే
ఇది వాళ్ళ మధ్యలో ఉంది, ఇది వాళ్ళ నుంచి బయటికి వెళ్ళే అవకాశం లేదు.
అదే అది ఇరిక్కిపోయింది,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి చేప.
మధ్యలో ఇరిక్కిపోయింది.
ఈ చేపల నుంచి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఓ ఎంత టేస్ట్గా ఉంది
ఏంటంటే ఇవి సహసిద్ధంగా పెరిగినవి, వీటికి ఎవరు కూడా మేత అటువంటివి వేయరు.
ఇది.
ఇది నీటిలో ఉండే ప్లవకాలు, వృక్ష జంతు ప్లవకాలు అటువంటి తినే ఏంటంటే బ్రతుకుతుంది నేచురల్గాను. ఈ చేప చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేప తినడం వల్ల మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఇటువంటి ఫిష్లోనే. సంచులు వేస్తాను
ఓకే, అదొక చేప వస్తుంది.
ఫ్రెండ్స్. మళ్ళీ ఒక చేప వస్తుంది మన వల్ల. ఇదిగో చూడండి, ఇదిగోండి మరొక చేప వచ్చింది.
ఇంకా చేపలు ఉంది, ఇంకా చేపలు ఉంటాయి.
ఇంకా చాలా వల ఉంది
ఎన్ని మూల తిరిగేసింది బా, ఎలా ఇరిక్కిపోయింది.
చూడండి, వల్ల ఎలా ఇరుక్కుపోయిందో. ఫ్రెండ్స్, దీని అవుట్లెట్ దొరికింది. ఇదిగోండి, చేపను జాగ్రత్తగా తప్పించాలి. ఈ చేపలన్నీ గుడ్లు పొదడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. చూడండి, కడుపు నిండా గుడ్డు ఉంది, మీకు చూపిస్తాను.
అన్నీ ఆడచేపలే, అన్నీ ఆడచేపలే.
ఈ చేపను తప్పించి
చేప అంతా చేప ఏమి లాగుతుంది కదా కట్ట, చాలా జోరుగా బా.
ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఇది ఒక గుడ్డు, ఇది జారిందా, ఇదంతా గుడ్డు ఫ్రెండ్స్. ఇది కనిపిస్తుంది చేప గుడ్డు. ఈ చేప గుడ్లో కొన్ని లక్షల పిల్లలు పెడతాయి. కానీ దీన్ని మనం విడిచిపెట్టలేము, ఎందుకంటే దీన్ని మనం తినాలి కాబట్టి దీన్ని విడిచిపెట్టలేము. ఇదంతా చేప గుడ్డు, ఇది ఆడ చేప. ఇంకా వల్ల ఆగుతాము
వాళ్ళ దగ్గరలోనే అయిపోయింది కదా, అందుకోసం చేప తగలేదు మనకి, చేప రాలేదు.
ఫ్రెండ్స్. మొత్తానికైతే వాళ్ళు మొత్తం ఎత్తేసాము. ఈ వల కాస్త ఏంటంటే గట్టుకు దగ్గరలో అయిపోయింది కాబట్టి ఇందులో చేపలు పెద్దగా తగలేదు.
ఇంకొక వల తగలేదా?
మరి ఇంకొక వల కూడా మనది ఉంది, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం చేపలు ఏ ఎలా తగిలోనే.
అదే
ఈ సెంటర్లో చదువు కుప్పముడి
అదే
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈ వాళ్ళకి ఇన్ని చేపలు తగిలి ఉన్నాయి, చూపిస్తాను కెమెరాలో. నీటిలో పడితే మళ్ళీ ఉన్ని చేపలు కూడా పోతాయి. ఇదిగోండి. సో మరిన్ని చేపలు అయితే అతల పక్క ఉన్నాయి, వాళ్ళకు ఉన్నాయి, అవి కూడా తీద్దామా.
మీ అమ్మ అవుతుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చేపలు ఇంటికి తీసుకొచ్చేసాను, చూడొచ్చు. మేము చేపలు ఉన్నాయి.
అనుకో.
ఇంకా ఇందులో రెండింతలు చేపలకి అయితే మా మామకి చిన్న ఆయన కూడా కొంచెం చేపలుగా మాకు మిగిలిన చేపలు ఇవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై భారత్, జై హింద్.